హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Anjali Fashion and Creations. Simple శారీస్కి blousedesigns ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ఈ శారీ వచ్చేసి నా దగ్గరే తీసుకున్నారు, డిష్ పట్టు శారీ. చాలా లైట్ లైట్ వెయిట్గా ఉంటుంది శారీ వచ్చేసి. నేనైతే ఇలా డిజైన్ స్టిచ్చింగ్ చేశాను, చిన్న చిన్న మొగ్గలు అయితే స్టిచ్చింగ్ చేశాను. ఎందుకంటే శారీలో వచ్చేసి గ్రీన్ కలర్ కనిపిస్తుంది, ఇక్కడ లైట్ గ్రీన్ కనిపిస్తుంది. మనం అంతే లైట్ గ్రీన్ పెట్టుకున్నామంటే బ్లౌజ్కి వచ్చేసి నీట్ ఫినిషింగ్ రాదు. అందుకని చెప్పేసి నేను ఫుల్ గ్రీన్ అయితే తీసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్, బాహుబలి హ్యాండ్స్ పెట్టాను. శారీలో క్లాత్ వచ్చేసి పట్టీలాగా పెట్టి ఇలా లేస్ వేసాను. పఫ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. బ్యాక్ డిజైన్ వచ్చేసి ఇలా స్టిచ్చింగ్ చేశాను, చూడండి ఎంత బాగుందో. బ్యాక్ డిజైన్ వచ్చేసి ఇలా స్టిచ్చింగ్ చేశాను. ఇంకా దగ్గర దగ్గర కూడా పెట్టుకోవచ్చు. మనము కాస్ట్ను బట్టి మనము బ్లౌజ్ డిజైన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు సింపుల్గా స్టిచ్చింగ్ చేయమన్నారు కాబట్టి నేను half inch half inch gap తోటి అయితే ఇలా మొగ్గలు అనేది స్టిచ్చింగ్ చేశాను సింపుల్గా. ఈ మొగ్గలు అనేది ఎలా పెట్టుకోవాలి అంటే ఇలా స్క్వేర్ పీస్ ఉంటుంది కదా, ఈ స్క్వేర్ పీస్ తీసుకొని ఇలా హోల్డ్ చేసుకొని దీన్ని ఇలా ఒకవైపు ఇలా ఒకవైపు ఇలా ఇలా పెట్టేసుకున్నామంటే మనకి మొగ్గలు అనేవి రెడీ అయిపోతాయి. చిన్న చిన్న మొగ్గలు అనేవి, మొగ్గలైనా పెట్టుకోవచ్చు, పోట్లీ బటన్స్ పెట్టుకోవచ్చు, స్క్వేర్ పీసెస్ లాగా ఇలా మూడు కోణాల్లాగా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు ఇలాంటి సింపుల్ శారీస్కి. నెక్ డిజైన్ చూడండి ఎలా ఉందో. లేస్ వేసుకుంటే కూడా చాలా లుక్ వస్తుంది. ఇలా వీ నెక్లో వి షేప్లో వచ్చేలాగా నెక్ అయితే డిజైన్ చేశాను. ముందు కప్స్ భాగంకి వచ్చేసరికి కూడా కప్స్ అనేవి చాలా నీట్ ఫినిషింగ్గా వచ్చాయి చూడండి. కప్పు భాగం అనేది ఎంత బాగా వచ్చిందో. ఈ డాట్స్ కొని షేప్ పట్టీలు కూడా నేను లోడింగ్ పద్ధతిలోనే స్టిచ్చింగ్ వేసాను. ఈ బొమ్మకు అనేది కొంచెం లూజ్ అయింది. కప్స్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది చూడండి. ఫిట్టింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్ కానీ ఇంకా హుక్స్ లేవు లేదు, నేనైతే పిన్ అనేది పెట్టేశాను. కరెక్ట్గా నెక్ చూడండి రౌండ్గా ఎలా వచ్చిందో.
రౌండ్గా నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఉక్సులు పెట్టకపోయినా కానీ స్ట్రైట్గా అలా నిలబడింది. చంక దగ్గర కూడా ఇలా ముడతలు రాకుండా ఉంటే మనకి చంక దగ్గర మనం బ్లౌజ్ వేసుకున్నా కూడా ముడతలు అనేది రాదు. చూడండి ఎంత బాగా వచ్చిందో క్రాస్గా. చంక డౌన్ అనేది ఎలా తీసుకోవాలనేది, బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు చూడండి. తప్పకుండా మీ మీ బ్లౌజ్ మీరే కుట్టుకునే విధంగా మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి. చంక డౌన్ కూడా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. హ్యాండ్స్ కానీ, ఫ్రంట్ పార్ట్ కానీ, బ్యాక్ డిజైన్ కానీ ఇలాంటి డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలానే ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
నెక్ రివర్స్ చేసుకున్న తర్వాత మనము చిన్న చిన్న మొగ్గలు రెడీ చేసి పెట్టుకొని half inch half inch gap తోటి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఏ డిజైన్ కూడా ఏ డిజైన్ అయినా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనము బ్లౌజ్ కటింగ్ చేసుకొని మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పూర్తయిన తర్వాత కూడా ఇలాంటి చిన్న చిన్న సింపుల్ డిజైన్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. మనకి కావాల్సిన నెక్ డిజైన్స్ ఏదైనా కానీ కట్ చేసుకొని ఇలా సింపుల్గా అయితే డిజైన్ పెట్టుకోవచ్చు. మొగ్గలు ఎలా పెట్టాలంటే ఇలా స్క్వేర్ పీసెస్ తీసుకొని ఒక హోల్డింగ్ ఇలా చేసుకోవాలి, ఒక హోల్డింగ్ ఇలా చేసుకోవాలి. దీన్ని మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. ఇలా ఇలా మొగ్గలు చేసుకోవాలి. ఇలా మొగ్గలు చేసుకొని మనము కట్ చేసుకున్న నెక్ ఏదైనా సరే రివర్స్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇదిగో చూడండి మొగ్గలు ఎలా పెడుతున్నానంటే ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి ఇలా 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 వన్ ఇంచ్ ఒక half inch half inch gap తోటి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్ డిజైన్స్ అనేవి ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటాయి బ్లౌజుల లుక్ అనేవి. మనము వేలకు వేలు పెట్టి మగ్గం వర్క్స్ ఇవన్నీ చేసుకునే బదులు మన చేతిలో వర్క్ ఉన్న దాన్ని బట్టి మనము డిజైన్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇలా లేస్ వేసుకుంటే ఇంకా మొగ్గలు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకొని మొత్తము మనం ఏ నెక్ అయితే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, దాని మీద ఇలా మనం మ్యాచింగ్ కలర్ శారీకి మ్యాచింగ్ కలర్ లేస్ వేసుకుంటే శారీలో వచ్చిన ఫ్లవర్స్ కలర్ ఏమో ఇలా మొగ్గలు తీసుకొని శారీకి మ్యాచింగ్ అయ్యే లేస్ డిజైన్ స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే బాగుంటుంది. సింపుల్ డిజైన్స్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. చూసారు కదా, ఇలా సింపుల్గా డిజైన్స్ అనేవి మనం చేసుకోవచ్చు. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలానే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.